కనుబొమ్మలు కనురెప్పలు ఒత్తుగా పెరగాలంటే ఈ మ్యాజికల్ రెమెడీని తప్పకుండా వాడండి. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి కనురెప్పలు కనుబొమ్మలు నిండుగా మెండుగా ఉండాలని. సో కెమికల్స్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఏమీ యూజ్ చేయకుండా సాధారణంగా ఇంట్లో ఉపయోగించేటువంటి వస్తువులతోటే మన కనుబొమ్మలు కనురెప్పలు అనేవి ఒత్తుగా పెరుగుతాయి. కనుబొమ్మలు కనురెప్పలు ఒత్తుగా పెరిగితే మన ముఖ సౌందర్యం అనేది మరి కాస్త పెరుగుతుంది. చూడడానికి ముఖం కూడా చాలా అందంగా కనపడుతుంది. పైసా ఖర్చు లేకుండా ఇంట్లో అందుబాటులో ఉన్నటువంటి వస్తువులతోటి ఈ రెమెడీ అనేది తయారు చేసుకోవచ్చండి. న్యాచురల్ హోమ్ రెమెడీస్ వల్ల ఎప్పటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మరి చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇక లేట్ ఎందుకు, ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా లవంగాలు తీసుకోవాలండి. లవంగాలను ఉపయోగించడం వల్ల కనుబొమ్మలు కనురెప్పలు చాలా మెండుగా ఒత్తుగా పెరుగుతాయండి. సో తర్వాత మనము ఐబ్రోస్ చేయించుకున్నా కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. లవంగాలలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి కుదుళ్లను బలపరుస్తాయి, రక్త ప్రసరణ అంటే బ్లడ్ సర్క్యులేషన్ను మెరుగుపరుస్తాయి. ఈ రెమెడీని ఒక్కసారి తయారు చేసుకుంటే నిల్వ చేసుకోవచ్చు అండి, స్టోర్ చేసుకోవచ్చు. కొద్దిగంత లవంగాలను తీసుకోండి. సో ఈ విధంగా చిన్న కడాయి కానీ లేదంటే పోపు గరిటె కానీ తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, ఖచ్చితంగా నేను వీడియో అనేది చేస్తానండి. సో మన ఛానల్లోని న్యాచురల్ హోమ్ రెమెడీస్ని చాలామంది ట్రై చేసి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో నేను ఎప్పుడు కమెంట్స్ గురించి మాట్లాడలేదండి, కానీ ఇవాళ ఒక కమెంట్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నా. సో స్కిప్ చేయకుండా వినండి, ఏంటనేది మీకు అర్థమవుతుంది. సో లాస్ట్ వీడియోలో అంటే నా హెయిర్ గ్రోత్ గురించి ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో సువర్ణ కుమారి అంట ఒక సిస్టర్, ఒక ఆవిడ. సో ఎక్కడ బట్టి బట్టి చెప్పారు మీరు, ఇంగ్లీష్ మాట్లాడడం రాకపోతే మీరు మానేయొచ్చు కదా అని అంటున్నారు. సో నేను చదివిందే ఇంగ్లీష్ మీడియం అండి, నేనేం బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడ బట్టి పట్టారని అడుగుతున్నారు. సో బట్టి పట్టాల్సిన అవసరం నాకు లేదు. వీడియో షూట్ చేసుకొని ఎడిట్ చేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేదంటే బయట నుంచి ఏదైనా సో స్ట్రీట్లో ఏదైనా అమ్ముతూ వెళ్తారు కదండి, ఆటో సౌండ్, ఆటోలో సాంగ్స్ అలా వచ్చినా కూడా వాయిస్ అది తీసుకుంటుందన్నమాట. మ్యూజిక్ తీసుకోవడం వల్ల కాపీరైట్ వస్తుంది, లేదా పిల్లలు ఏడుస్తున్నది కూడా వినిపించకూడదు. సో మధ్యలో కట్ చేసి కంటిన్యూ చేసినప్పుడు కొంచెము అలాగా మీకు అనిపించినప్పుడు మీరు అలా అర్థం చేసుకుంటే ఎలా అంటే బట్టి పట్టి చెప్తున్నారా, సో రాకపోతే మానేయచ్చు కదా నీకు ఇంగ్లీష్ రాకపోతే అంటే. సో మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేయండి, అర్థమవుతుంది. అదంతా కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎలాంటి వాళ్ళైనా సరే కొద్దిగా తడబడతారు. సో నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానా లేదా అన్నది చూడండి, బట్టి పట్టావా ఇదంతా మాట్లాడొద్దు దయచేసి. సో మరి ఈ కమెంట్ పెట్టిన ఆవిడ ఈ వీడియో చూస్తున్నట్లయితే, సో నేనైతే ఇంగ్లీష్ మీడియం చదువుకున్నానండి, నేను ఎక్కడా బట్టి పట్టలేదు, నాకు బట్టి పట్టాల్సిన అవసరం కూడా లేదు. నేను ఏ వీడియో చేసినా కూడా అందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నా. సో ఈ లవంగాలను ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. సో మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు అందరూ సపోర్ట్ చేస్తారండి, ఎవరో ఒకరు రేర్గా ఈ విధంగా అంటూ ఉంటారు. అండి నేను పాజిటివ్గానే తీసుకుంటా, కానీ మీకు విషయం తెలియాలి అని చెప్పి నేను చెప్పానన్నమాట. ఒకవేళ నేను మాట్లాడింది తప్పుగా అనిపిస్తే I'm extremely sorry. So చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత లవంగాలను పొడిలాగా చేసుకోవాలండి. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, కానీ కొద్దిగానే ఉన్నాయి కదా అని చెప్పి నేను ఈ విధంగా పొడిగా చేస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటారండి. Thank you so much అండి, ఇంత మంచి సబ్స్క్రైబర్స్ దొరికినందుకు. ఎవరి నుంచి ఎప్పుడు కూడా నెగిటివ్ కామెంట్ అనేది రాదు నాకు మ్యాక్సిమం. ఒకవేళ వచ్చినా కూడా నేను లైట్ తీసుకుంటానండి. కానీ నేను ఎందుకు చెప్పానంటే చదువు గురించి బట్టి పట్టామన్నారు కాబట్టి ఎక్కడో కొద్దిగా బాధ అనిపించి చెప్పడం జరిగింది. So it's okay. ఈ విధంగా పౌడర్గా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇక ఇందులోకి కొద్దిగంత క్యాస్టర్ ఆయిల్ తీసుకోవాలండి. క్యాస్టర్ ఆయిల్ వల్ల హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. కనుబొమ్మలు కనురెప్పలు చాలా మెండుగా వస్తాయండి. ఈ విధంగా క్యాస్టర్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక ఇందులోనే కొద్దిగంత అలోవెరా జెల్ తీసుకోండి. అలోవెరా జెల్ వల్ల కూడా కనుబొమ్మలు కనురెప్పలు అనేవి మెండుగా పెరుగుతాయండి. ఈ ఒక్క రెమెడీనే కాదండి, చాలా రెమెడీస్ ఉన్నాయండి. రాబోయే వీడియోస్లో కూడా నేను షేర్ చేస్తాను. ఈ ప్రాసెస్ అంతా మేము చేయలేము, ఓన్లీ ఒక సింపుల్గా ఏదైనా చెప్పండి అన్నట్లయితే నేను వీడియో జరిగే క్రమంలోనే చెప్తాను చూడండి. ఇక ఇందులోనే ఒక విటమిన్ ఈ క్యాప్ కూడా తీసుకోండి. విటమిన్ ఈ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసినటువంటి ఈ కన్సిస్టెన్సీ అనేది వన్ వీక్ వస్తుందండి. సో ఒకటి విటమిన్ ఈ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసేయండి. ఇక అంతేనండి, ఇందులోని ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రెమెడీని మనము చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి.
ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బీలో కానీ లేదంటే ఒక గాజు డబ్బీలో కానీ స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదండి, నార్మల్గా బయటే పెట్టేసేయచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి అన్నది నేను క్లియర్గా చెప్తా చూడండి, స్కిప్ చేస్తూ చూడొద్దండి, మీకు అర్థమవుతుంది కదా. సో మన దగ్గర మస్కరా అప్లై చేసుకునేటువంటి బ్రష్ ఉన్నట్లయితే మస్కరా బ్రష్ తోటి అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా నార్మల్గా బ్రష్ ఉన్నట్లయితే బ్రష్ తోటి కూడా మెండుగా అప్లై చేసేయండి, కంట్లోకి పోనివ్వద్దండి. సో జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఐబ్రోస్కి, ఐలాసెస్కి సేమ్ వీడియోలో చూస్తున్న విధంగా మెండుగా అప్లై చేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. సో ఇక కను రెప్పలకి కూడా అప్లై చేసుకోండి, కంట్లోకి పోకుండా. మీరు నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకోండి. లేదు పగటిపూట అప్లై చేసుకుంటున్నట్లయితే ట్వంటీ మినిట్స్ ఉంచుకొని తర్వాత క్లీన్ చేసేయండి. సో అస్సలు ఏ ప్రాబ్లం ఉండదండి. ఇది న్యాచురల్ హోమ్ రెమెడీ కాబట్టి కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ కంటే న్యాచురల్ హోమ్ రెమెడీస్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కంట్లోకి వెళ్లకుండా ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇది లూజ్గా ఉండదు కాబట్టి కన్సిస్టెన్సీ పక్కకి వెళ్ళే అవకాశం కూడా లేదండి, కంట్లోకి వెళ్ళదు. సో జాగ్రత్తగా అప్లై చేసుకోండి ఐబ్రోస్కి, ఐలాసెస్కి. సో ఇదంతా మేము చేయలేము ఈ ప్రాసెస్ అంతా, ఏదైనా సింపుల్గా చెప్పండి అంటే టూ టిప్స్ చెప్తా చూడండి. ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆలివ్ ఆయిల్ని కనురెప్పలకి కనుబొమ్మలకి అప్లై చేసుకొని కొద్దిసేపటి తర్వాత క్లీన్ చేసేయండి. ఆలివ్ ఆయిల్ కూడా మాకు అందుబాటుగా లేదు అనుకున్నట్లయితే బాదం ఆయిల్ ఉంటుంది కదండి, బాదం ఆయిల్ని ఐబ్రోస్కి ఐలాసెస్కి అప్లై చేసి ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ చేసేయండి. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసేయండి, సరిపోతుంది. లేదా నైట్ అంతైనా అప్లై చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం, మీ ఇష్టం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న రెమెడీ చాలా బాగా వర్క్ అవుతుందండి. మాకు అంత సమయం ఉండదు, ఇంత ప్రాసెస్ మేము చేయలేము అనుకున్న వారి కోసం చెప్పానండి. ఈ రెమెడీ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్, అంటే పలుచగా ఉన్నప్పటికీ తర్వాత ఐలాసెస్ అండ్ ఐబ్రోస్ బాగా గ్రోత్ అయినప్పటికీ పిక్స్ నాతో షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching.